మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసి ఉన్నాను. లెంటు దిన ధ్యానంలో భాగంగా ఇరవై ఆరో రోజున యేసు తల్లి అయినటువంటి మరియ గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి తలలో వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మనం పరిశుద్ధ గ్రంథం అంతటిని మనం పరిశీలించినట్లయితే ఆరుగురు మరియమ్మలు మనకు కనపడతా ఉంటారు. యేసు తల్లి అయినటువంటి మరియ, మగ్దలేని మరియ, క్లోపా భార్య అయినటువంటి మరియ, బేతనీలో ఉన్నటువంటి మరియ, జాన్ మార్క్ యొక్క తల్లి అయినటువంటి మరియ, మరియు రోమా సంఘంలో ఉన్నటువంటి మరియ, వీరందరూ కూడా మనకు కనపడుతూ ఉంటారు. వీరందరిలో ధన్యకరమైనటువంటి జీవితము జీవించినటువంటిదిగా మరియు ధన్యురాలుగా పిలువబడినటువంటి మరియగా యేసు తల్లి అయినటువంటి మరియ ఉన్నటువంటి విధానమును మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు తల్లి యొక్క జీవితంలో నుంచి రెండు ప్రాముఖ్యమైనటువంటి సంగతులను మాత్రమే ఈరోజు మీతో నేను ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను. ఆమె యొక్క జీవితంను మనం ధ్యానించాలంటే ఎన్నో ప్రసంగములు చేయవలసి ఉన్నది, కానీ కొంచెం సమయంలో మీకు రెండు ముఖ్యమైనటువంటి సంగతులను, ఈ యొక్క లెంటి దినాలకు సరిపోయేటువంటి సంగతులను మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అందులో ముఖ్యమైనటువంటిది భయభక్తురాలు కలిగినటువంటి స్త్రీగా మనకు కనపడుతూ ఉంటుంది. నాటి దినములలో మాటి మాటికి శాస్త్రులు, పరిసయ్యులు నజరేతులో నుంచి ఏదైనా మంచిది వస్తుందా అని ప్రశ్నిస్తున్నటువంటి ఆ దినములలో తండ్రి అయినటువంటి దేవుడు ఈ యొక్క లోకమంతటి కళ్యాణం నిమిత్తము ఆ జన్మించబోచున్నటువంటి శిశువు యొక్క గర్భము కొరకు మరియమ్మ గారిని ఏర్పాటు చేసుకున్నటువంటి విధానమును మనం పరిశీలించినట్లయితే నజరేతులో మరియమ్మ గారు మంచిదిగా కనబడినటువంటి విధానమును మనము చూస్తూ ఉన్నాం. అలాంటి ఆ మరియమ్మ గారు ఆ తన యొక్క జీవితం అంతటిని మనం పరిశీలించినట్లయితే ఎంతో భయభక్తులు కలిగినటువంటి జీవితం ఆమె జీవించి ఉన్నది కాబట్టి ఆమె బహుధైర్యవంతులుగా ఉండి ఉన్నది. ఎవరికైతే భయభక్తులు ఉంటాయో వారు బహుధైర్యంగా కూడా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనం యొక్క మరియమ్మ గారి యొక్క జీవితమును పరిశీలించినట్లయితే మనకు తెలుస్తూ ఉంటుంది. ఆమె ఆ భయభక్తురాలు కనుకనే ఆమెకు జరుగుతున్నటువంటి ప్రతి సంగతిని ఆమె ధైర్యంగా ఎదుర్కొన్నది. నాటి దినములలో ఒక కన్యక గర్భవతి అయితే ఆమెను వ్యభిచారిణిగా ముద్ర వేసి రాళ్లతో కొట్టేటువంటి భయంకరమైనటువంటి ఆచారం ఉన్నటువంటి ఆ దినములలో వాటన్నింటినీ ఆమె ధైర్యంగా ఎదుర్కొనగలిగినదంటే ఆమె కేవలము భయభక్తురాలు గనుకనే ఆమె ఆ యొక్క విషయాలన్నింటినీ ఎదుర్కొన్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనం ఇంకా రెండో విషయాన్ని మనం ఆమె యొక్క జీవితంలో నుంచి పరిశీలించినట్లయితే ప్రతి విషయాన్ని కూడా ఆమె హృదయంలో భద్రపరుచుకుంటూ వచ్చినదట.
ఆమెకు గాబ్రియేలు దూత ప్రత్యక్షమైనది మొదలుకొని సుమెయోను పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో నీ హృదయంలో నుంచి ఒక ఖడ్గము దూసుకొని వెళుతుంది అని చెప్పినటువంటి మాటలు కానీ, అదే రీతిగా యేసు ప్రభువారు ఆ యేసు తల్లితో మాట్లాడినటువంటి మాటలు కూడా అన్నింటిని కూడా ఆమె హృదయంలో భద్రపరుచుకుంటూ వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం పరిశుద్ధ లేఖనముల ద్వారా మనకు తెలుసుకుంటూ ఉన్నాం. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లెంటి దినాలలో మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏదైనా ఉన్నదంటే మనం ప్రతి విషయాన్ని కూడా హృదయంలో భద్రపరుచుకునే వారంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు ఈ యొక్క విషయాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. స్త్రీలు ఒక్కలే కాదు, పురుషులు కూడా ప్రతి విషయాన్ని హృదయంలో భద్రపరుచుకునే వారుగా ఉండాలి. ఈ విధంగా లేకపోవడం వలనే అనేక కుటుంబాలలో సమస్యలు, అనేక కుటుంబాల్లో తగాదలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే వారు ఏదైనా విషయం చూసినా, వారికి ఏదైనా విషయం తెలిసినా, వారు ఏదైనా విషయం విన్నా దాన్ని వెంటనే టీవీలో, వాట్సాప్లో ప్రచారం చేసేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి అనేకమైనటువంటి అల్లరులకు, గొడవలకు, కుటుంబ తగాదాలకు కారణం ఏమై ఉన్నదంటే హృదయంలో భద్రపరచుకోకపోవటమే. నాటి దినములలో పరిశుద్ధుడైనటువంటి ఆ యొక్క పరిశుద్ధురాలైనటువంటి మరియా ఏ విషయమైనా కూడా హృదయంలో భద్రపరుచుకున్నటువంటి విధానమును మనము గమనిస్తూ ఉన్నాం. అలాంటి మంచి జీవితము జీవించే వారంగా మనం ఉండాలనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరియమ్మ గారు యేసు ప్రభు వారు జన్మించినటువంటి ఆ యొక్క విషయమును మనం పరిశీలించినట్లయితే ఏ మానవుడు జన్మించినా కూడా ఏ తల్లి కూడా అంతగా సంతోషించి ఉండలేదు. అదే రీతిగా ఒక మానవుడు చనిపోతే కూడా అంత బాధపడినటువంటి విధానము మనం చరిత్రలో ఎక్కడా కూడా కనపడదు. ఈ రెండు విషయాలను ఆమె అనుభవించింది. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఆమె ఎంతగా సంతోషించి ఉంటుంది. జ్ఞానులు, దూతలు, ఆ గొల్లలు అందరూ వచ్చి లోకరక్షకుడని కొనియాడుతున్నప్పుడు ఆమె ఎంతగానో సంతోషించి ఉన్నది. అదే రీతిగా యేసు ప్రభు వారు సిలువలో మరణించినప్పుడు ఆ సుమెయోను చెప్పిన చెప్పినట్లు హృదయంలో నుంచి ఖడ్గము దూసుకొని పోతున్నటువంటి ఆ బాధను అనుభవించినటువంటి స్త్రీగా కూడా ఆమె ఉన్నటువంటి విధానమును మనము చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా లెంటి దినాలలో ఈ యొక్క రెండు విషయములను మనము జ్ఞాపకం ఉంచుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. మొదటిదిగా మరియమ్మ గారి వలె భయభక్తురాలై ప్రతి విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొనవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవది, ఆమె ఏ రీతిగా అయితే ప్రతి విషయాన్ని హృదయంలో భద్రపరిచేదిగా ఉన్నదో ఆ రీతిగా కూడా మనందరము ఉండాలనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. మరలా ఒక మంచి అంశంతో రేపు ఉదయం మిమ్మల్ని కలుసుకుంటాను. చిన్న ప్రార్థన చేసుకొని మనము వాక్య ధ్యానాన్ని ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, వాక్య ధ్యానమంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, ఇదిగో మేము విన్నటువంటి వాక్యం ద్వారా తండ్రి, ఇదిగో మరియమ్మ గారిలాగా భయభక్తులు కలిగి మేము ధైర్యంగా జీవించుటకు మీ యొక్క కృపను చూపించండి ప్రభువా. ఎందుకంటే ముఖ్యంగా ప్రతి విషయమును మేము హృదయంలో భద్రపరుచుకునే వారంగా ఉండునట్లు మీ యొక్క సహాయం చేత నడిపించండి ప్రభువా. నేటి దినంలో అనేకమైనటువంటి తగాదాలకు, మనస్పర్ధలకు, గొడవలకు కారణమేమై ఉన్నదనగా ఎవరు కూడా ఏ విషయాన్ని వారి యొక్క హృదయంలో భద్రపరుచుకునేవారుగా ఉండకపోవడమే అనేటువంటి విషయాన్ని మేము నేర్చుకుని ఉన్నాం ప్రభువా. ఆ రీతిగా ఉండకున్నట్లు తండ్రి మేము మా యొక్క ప్రతి విషయాన్ని మా యొక్క హృదయంలో భద్రపరుచుకునే వారుగా ఉండుటకు మీ యొక్క కృపను చూపించి నడిపించమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Thank you. God bless you.